ఇంకేం చేయాలని ఉన్నారో మీరు ఆలోచన చేసుకోండి. తల్లిని, చెల్లిని, సొంత బాబాయిని హత్య చేసి దానికి రాజకీయంగా లబ్ధి పొందడానికి, సానుభూతి పొందడానికి, సానుభూతి పొంది ఓట్లు వేయించడం కూడా ఆలోచనతో ఆలోచించేటువంటి వ్యక్తి నాయకత్వాన్ని మీరు ఇంకా నమ్ముతున్నారంటే మీకు గతి లేదు, వానికి మతి లేదు. అంతకు మించి మీకు రాజకీయం లేదు. Common sense. అమ్మకు అన్నం పెట్టలేనోడు పిన్నమ్మ కడియాలు పెడతానే అంట. మీ నాయన చెప్పిండే ఇలాగే అయితే మర్చిపోయినావేమో జగన్మోహన్ రెడ్డి, ఏ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల నాయకులు మర్చిపోయినారేమో, గుర్తు చేసుకోండి ఒకసారి. ఎక్కడ చెప్పినాడు దివంగత మహానేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ వేదికగా మాట్లాడినాడు ఈ మాటలు. మీకు ఒకవేళ గుర్తు లేకపోతే మీకు గుర్తుండదు, ఎందుకంటే వాళ్ళ నాయన సావుని ఎన్నికలకు వాడుకున్నాడు, పార్టీ పెట్టుకోవడానికి వాడుకున్నాడు, లేదు ముఖ్యమంత్రి కావాలని ప్రయత్నానికి వాడుకున్నాడు. అది వర్కౌట్ అవ్వాల. సబ్సిక్వెంట్గా ఆ సానుభూతితోనే మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి అయిపోయినాడు. ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఎవరిని పెట్టి ముఖ్యమంత్రి అయినావంటే బట్టలు ఇప్పి చూపించే వాళ్ళని, అరగంటోళ్ళని, గంటోళ్ళని, ప్రజల ఆస్తులు దోచుకునేటువంటి వాళ్ళని, దమ్మిడి పని చేయకుండా, ఒక గంపెడు మన్ను వేయకుండా, రోడ్ల నిర్వహణ లేకుండా, కనీసం గుంతలమయమైనటువంటి రోడ్లను అప్పచెప్పినటువంటి పరిపాలన అందించే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగింది. ఈ సంవత్సర కాలంలో నిజాయితీగా చెప్తున్నాం, గ్రామీణ ప్రాంతంలో రోడ్లను పునరుద్ధరించినాం. 22 కోట్లతో కొత్త రోడ్లు వేసినాం ఈ నియోజకవర్గంలో. గ్రామీణ ప్రాంతంలో రోడ్ల రిపేర్కి 3 కోట్ల పైచిలుకు డబ్బులు ఖర్చు పెట్టినాం. హంద్రీనీవాకు ఈ రోజున 200 కోట్ల పైచిలుకుతో లైనింగ్ పనులు జరుగుతున్నాయి, ఇంకో నెలలో పూర్తిగా వస్తున్నాయి. మళ్ళీ రేపటి నెలలోనే 400 కోట్ల పైచిలుకుతో టెండర్లు పిలవబోతున్నాం. కదిరి రాయచోటి రోడ్డు ఏదైతే మీరు చేయలేక పారిపోయేసి 3 సంవత్సరాల పాటు 2 మండలాల వాళ్ళని 3 చెరువులు నీళ్లు దాపించినారు, దానికి పరిష్కారం చూపిస్తూ ఈరోజు ఆ గ్రామీణ ప్రాంతాల్లో పోతేనే మీకు సమాధానం, ప్రజల సమాధానం చెప్పేటువంటి పరిస్థితుల్లోనే మేము అభివృద్ధి చేసి చూపించినాం. అంతేకాకుండా ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నటువంటి విద్యుత్ సమస్యలకు కూడా ఒక దారి చూపిస్తున్నాం. ఎస్టీపీ టెండర్ అయితే పని మొదలు పెట్టుకోలేక ల్యాండ్ని కూడా అలాట్ చేయలేనటువంటి పరిస్థితుల్లో మీ పరిపాలన కొనసాగించింది.
ఈ మున్సిపాలిటీలో ఎస్టీపీ మంజూరైంది గత ప్రభుత్వంలోనే 24 కోట్ల రూపాయలతో. కనీసం భూమిని కేటాయించలేకపోయినారు. సిగ్గుండల మీ పరిపాలనకి. మీరా మమ్మల్ని మాట్లాడే సంవత్సరంలో ఏం చేసినారని. మీరు చేయలేని పనికి మేము భూమి కేటాయింపులు చేసి ఆ పని కూడా మొదలుపెట్టినా పోయి కళ్ళు ఉంటే పోయి చూసుకో. ఆ ఎస్టీపీలోనే నీకు ఏమైనా సిగ్గుమానం ఉంటే ఆ ఎస్టీపీలోనే దుంకి చచ్చిపో. ఇంకా మాట్లాడి మీకు ఏమన్నా సిగ్గుమానం ఏమన్నా కొరవాడింటే భవిష్యత్తులో ఈసారి మా చెల్లెమ్మకి మీడియా మూలకంగా అయితే సమాధానం చెప్పం. ఈసారి ఆమె మాట్లాడితే ఆమె ఇంటికే పోతాం. పోయి బట్టలు పెట్టి మా ఊరికి రామ్మా, మేమేమేం చేసినామో చూపిస్తామని చెప్పేసి సగౌరవంగా పిలుచుకొని మా ఆడపడుచులను కూడా తెలుగు మహిళల్ని కూడా ఎండబెట్టి చేయబట్టుకొని ఊరూరా తిప్పి మేము చేసిన పనులు చూపించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధంగా ఉన్నారమ్మా ఉషశ్రీ చరణ్ గారు, మాజీ మంత్రి గారు. మీకు ఠికానా లేదు. నా నిబద్ధత గురించి చెప్తా ఉన్నారు మీరు. నేను ఒకే పార్టీలో పెరిగినా, ఒకే పార్టీలో ఉన్నా. ఉషశ్రీ చరణ్ ఏమనుకుంటుందంటే ఒక పార్టీ నుంచి ఒక వేరే పార్టీకి, ఆ పార్టీ నుంచి ఇంకో నియోజకవర్గానికి, ఆ నియోజకవర్గాన్ని నుంచి ఇంకో నియోజకవర్గానికి, ఈ రకంగా పోతానే రాజకీయాలు చేసేచ్చనే ఒక మిస్కాన్సెప్షన్లో ఉంది. ప్రజలు చాలా విఘ్నులు. మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసినా కూడా వాళ్ళు మిమ్మల్ని ఎతికి మరీ కొట్టినారు. ఎంతటితో కొట్టినారు? 30,000 పైదాంతో కొట్టినారు. అది మా మీద ప్రేమ కంటే మీ మీద కోపం ఎక్కువ ఉంది. ఇప్పటికీ మీకు ఇంకా బుద్ధి రాలేదంటే, సిగ్గు రాలేదంటే మీరు రాజకీయాలకు పనికి వస్తారా పనికిరారా మీరు ఆలోచన చేసుకోండి. మొదటిగా మహిళలను గౌరవించలేనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మంచి మర్యాద తెలియనటువంటి నాయకులు ఉండేటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ప్రజా సమస్యలు పట్టనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. రాష్ట్రాభివృద్ధి పట్టనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేయాలా, ప్రజల గొంతుకును వినిపించాలనే కనీస జ్ఞానం లేకుండా కేవలం రాజకీయ ఉనికి కాపాడుకోవాలనే ఆలోచనతో ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మొదటిగా మీ లెవెన్ రెడ్డిని అడగమ్మా, దొంగసారా వ్యాపారం ఎందుకు చేసినాడు, రంగు నీళ్ళ సారా వ్యాపారం ఎందుకు చేసినాడు, మద్యపాన నిషేధం అని చెప్పినారు, ఎప్పుడు చేసినావు మా తల్లి నువ్వు రాష్ట్ర మంత్రికి చేసినావు, మళ్ళా నీ సిగ్గు ఎగ్గు లేకుండా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టుతాను, నీకు స్థాయికి సరిపోతుంది అది. ఏమంటే రాజకీయాల్లో ఇప్పుడు మాకు చంద్రబాబు నాయుడు గారిని చూసినప్పుడు మా స్థాయి మేమెంతలే అనుకునే ధోరణికి వస్తాం. ఆయన ప్రపంచ స్థాయి నాయకుడు. చెత్త లెవెన్ రెడ్డితో రాజకీయాలు చేయాల్సి వచ్చింది.
ఆయన స్థాయికి సరిపోయే వ్యక్తే కాదు అతను, ఏ రకంగానే మ్యాచ్ కాడు. మా బతుకు అంతే. ఇక్కడ కండ్లు పండ్లు లేని నా కొడుకులు, ముక్కు ముఖం లేని నా కొడుకులు, టూరిస్ట్ నా కొడుకులు వచ్చేసి రాజకీయాలు మాట్లాడుతుంటే వాళ్ళ సమాధానం చెప్పాలా మేము? వేదిక ఇంటెగ్రిటీ, నీకుంటున్నటువంటి ఇంటెగ్రిటీ ప్రజా జీవితంలో ఒక కొలమానం, it's bench mark. అది లేనటువంటి వ్యక్తులకి ఎందుకు సమాధానం చెప్పాలా? ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టాలా? అసలు మీరు ఎవరి ఆఫీస్లో పెట్టారు? కనీసం పర్మిషన్ లేకుండా పెట్టుకునేటువంటి ఆఫీసుల్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెడతాను, నీకెంత సిగ్గులేదమ్మా? నిజంగా మేము కక్ష సాధింపు చేయాలనుకుంటే ఇమీడియట్గా పడగొట్టింది, ముట్టుకోలేం మేము. ఎందుకంటే రాజకీయ పార్టీ పెట్టుకోనండి. జూన్ 4 కూడా నువ్వు పెట్టుకో, ప్రొటెక్షన్ కూడా ఇస్తాం, హ్యాపీగా చేసుకో. నీకు ప్రజల్ని కలుపుకొని చేస్తాను, నీకు ఎంత మాత్రం ప్రజలు వస్తారో, మీ స్ట్రెంగ్త్ ఏందో, మీ కెపాసిటీ ఏందో కూడా తెలుసుకోండి. జగన్మోహన్ నిన్న మధ్యాహ్నం ఎప్పుడో పెట్టింది ఆమె ప్రెస్ మీట్. నిన్న ఉదయమే గాండ్లపెంట మండలంలో FP shop open, ration shop open చేసేటువంటి సందర్భంగా లెవెన్ రెడ్డి గారి సవాలు ఒకటి ఇస్తున్నాడు, మీ ఎమ్మెల్యేలని గడప గడపకు పోండి అని చెప్పేసి. దాన్ని నిన్న ఉదయమే స్వీకరించినామని చెప్పినాం మేము. ఈ వారంలో మొదటిగా పెద్దన్నవారిపల్లి గ్రామంలోనే మేము తిరుగుతున్నాం స్థానిక ఎమ్మెల్యేగా. దానికి కూడా ఈరోజు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ కింద పెట్టుకొని దాన్ని ఏం కూడా చేస్తాం, షెడ్యూల్ కూడా ఇచ్చేస్తాం ప్రెస్కు కూడా. నీకేదన్నా అభియోగాలు ఉంటే తల్లి, నువ్వు నీ కళ్ళు పళ్ళు లేని హిజ్రా బ్యాచ్ని లెక్కేసుకొని నువ్వు అక్కడికి వచ్చినా మాకు అభ్యంతరం లేదు. హిజ్రాలు గిజ్రాలు మాట్లాడితే వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తిస్తే బాగుంటుందమ్మా ఉషశ్రీ చరణ్ గారు. ఈసారి నేను కూడా మాట్లాడను, ఎందుకంటే నేను దూషించలేను. అధికారంలో ఉన్నాం, అందులో మహిళ అయిపోయినాం. నేను ఏదైనా కించపరిచే రకంగా మాట్లాడే ఉద్దేశం కూడా నాకు లేదు. మా తెలుగు మహిళలు ఊరికే ఉంటారని మాత్రం నువ్వు అనుకోవద్దు. ఈసారి తెలుగు మహిళలు మాట్లాడితే చీపురు తిరిగేసి కొడతారు, ఖచ్చితంగా జరగబోయేది ఇదే. ఈసారి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఇటువంటి మాట్లాడి అబద్ధాలు మాట్లాడి కదిరి పొలిమేరలు దాటాలనుకుంటే మాత్రం ఇబ్బంది పడతావు.